Tamil Nadu Kanchipuram Varadaraja Perumal ఆలయంలో అర్చకుల మధ్య ఫైట్ హాట్ టాపిక్గా మారింది. కనుమ పార్వేట ఉత్సవ యాత్రలో పాట పాడే విషయంలో ఘర్షణ చోటు చేసుకుంది. వడగలై తెంగలై అర్చకుల మధ్య వివాదం చెలరేగింది. చంపేస్తామంటూ ఒకరికి ఒకరు హెచ్చరికలు చేసుకున్నారు. కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో కనుమ సందర్భంగా పార్వేట ఉత్సవ యాత్ర జరుగుతుంది. ఈ యాత్రకు పూజారులు భారీగా తరలివస్తారు. యాత్రలో మొదట పాట పాడే విషయంలో వివాదం తలెత్తింది. పూజారులు వడగలై తెంగలై రెండు వర్గాలుగా విడిపోయి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. చంపేస్తామంటూ బెదిరింపులకు దిగారు. గతంలో వైకాసి బ్రహ్మోత్సవాల్లోనూ పూజారులు గొడవకు దిగారు. రాత్రి జరిగిన హనుమంత వాహన సేవ సమయంలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన దోశ, వడ పంచుకునే విషయంలోనూ ఉత్తరాది దక్షిణాది వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. Tamil Nadu కాంచీపురం వరదరాజ పెరుమాళ్ ఆలయంలో అర్చకుల మధ్య ఫైట్ హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. కార్తీక్,
రైట్ భోగి, మరోసారి కాంచీపురంలో ఉన్న అతివరదరాజు ఆలయంలో పనిచేసినటువంటి అర్చకులు రోడ్డు ఎక్కడం కూడా జరిగింది. గతంలో కూడా ఇలాగే పలుమార్లు కూడా రెండు వర్గాలు కూడా విడిచి కొట్టుకోవడం కూడా జరిగింది. తాజాగా కనుమ సందర్భంగా పార్వేటి ఉత్సవ యాత్ర అనేది కూడా జరగడం కూడా జరిగింది. అయితే ఆ సమయంలోనే ఆ సాయంత్రం పూట ఒక పాట పాడేటువంటి స్వామివారికి పాట పాడేటువంటి విషయంలో ముందు మేము పాడాలంటే మేము పాడాలంటూ కూడా ఒకరి మీద ఒకరు పట్టుదలను చోటు చేసుకుంది. ఈ సమయంలో ప్రాణం కోల్పోయినటువంటి అర్చకులందరూ కూడా ఒకరి మీద ఒకరు దాడి చేసుకో దాడి చేసుకోవడం కూడా జరిగింది. ప్రస్తుతం విజువల్స్ అన్ని కూడా వైరల్ గా మారాయని చెప్పుకోవచ్చు. నడి రోడ్డు మీద స్వామివారి ఉత్సవం జరుగుతున్నటువంటి ప్రాంతంలోనే ఒకరి మీద ఒకరు కొట్టుకుంటూ పరిస్థితి కనపడింది. పిడిగుద్దులు తగలడంతో అర్చకులకు గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. చంపేస్తామంటూ కూడా ఏకంగా వార్నింగ్లు ఇచ్చుకుంటూ కూడా కొట్టుకున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా వైకాసి బ్రహ్మోత్సవాల భాగంగా హనుమంత వాహన సేవ సమయంలో కూడా స్వామివారికి నైవేద్యం సమర్పించే విషయంలో కూడా తొలిత ఆ వడ కావచ్చు, దోశ కావచ్చు పట్టుకునేటువంటి క్రమంలో కూడా గతంలో కూడా ఈ యొక్క అర్చకుల మధ్య ఏదైతే ఉత్తరాది దక్షిణాది వర్గాలుగా అనుకునేటువంటి ఆ వడకలై టెంకలై ఇతర అర్చకుల మధ్య కూడా గొడవ జరిగినటువంటి పరిస్థితి. అది సమస్య పోతున్నటువంటి అనుకుంటున్నటువంటి సమయంలో తాజాగా నిన్న సాయంత్రం కొట్టుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం దీని మీద కూడా ఉన్నతాధికారులందరూ కూడా విచారణకు ఆదేశించారు. ఎందువల్ల జరిగింది, గతంలో తప్పైనటువంటి అంశాన్ని మరొకసారి తెర మీద తెచ్చి ఇలా రోడ్డు మీద కొట్టుకోవడం ఏంటనే దాని మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో అది కూడా ఈ ఘటనను చాలా సీరియస్ గా తీసుకున్నారు.
Thank you Karthik.
இதுக்கு தான் இதுக்கு தான் நம்ம கூப்பிடுவோம் எச்சரிக்கை.